శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ 6వ భాగము. దశరథ, రాముడు లక్ష్మణుడితో కలిసి ఎక్కడికైనా యుద్ధానికి వెళ్ళాడనుకో, విజయం చేపట్టకుండా రాముడు తిరిగిరాడు. అటువంటి రాజు మాకు కావాలి. విజయుడై వచ్చిన రాముడు విజయోత్సాహంతో అంతఃపురం లోపల ఆనందంతో సంతోషముతో మేజివాణీలతో కాలం గడిపేవాడు కాడు. లోపలికి వెళ్ళిన రాముడు స్నానాదులు పూర్తి చేసుకుని వెంటనే రథమో ఏనుగో ఎక్కి బయటకు వస్తాడు. వచ్చి పూర్వభాషయే అందరినీ పలకరిస్తాడు. ఇలా అందరినీ పలకరించే గుణం నీ కుమారునిలో ఉంది. తల్లిదండ్రుల గురించి, అగ్నిహోత్రముల గురించి, గురువుల గురించి, శిష్యుల గురించి ప్రతి ఇంటి ముందు నుండి వెడుతూ కనబడ్డ వాళ్ళందరినీ ముందు తనే పిలిచి ప్రశ్నిస్తాడు. ఇలా వచ్చి మమ్మల్ని ప్రశ్నించే రాజు ఎవరు? అటువంటి గుణము నీ కొడుకులో ఉంది. అటువంటి వాడు రాజుగా లేకపోతే ఇక మా బ్రతుకు ఎందుకు? అందుకని మేము రాముణ్ణి రాజుగా కావాలని కోరుకుంటున్నాము. రాముడు ప్రజలు సుఖంగా ఉంటే తండ్రి వలె సంతోషిస్తాడు. తండ్రి ప్రేమకు అవధి ఉండదు. తల్లి వలె ఓర్పు క్షమాగుణం కలవాడు. ప్రజలు చేసిన తప్పులను మన్నిస్తాడు. తల్లిదండ్రుల ప్రేమకి అవధి ఉండదు. ప్రేమ అంటే తాను అనుభవించడానికి తగిన యోగ్యత లేకపోయినా, తాను అనుభవించకపోయినా తన వారు అనుభవిస్తుంటే వారు అనుభవిస్తున్న ఆనందాన్ని చూసి తాను ఆనందించగలగడానికి ప్రేమ అని పేరు. ఇంటి యజమానికి బీపీ ఉంది, షుగర్ ఉంది. ఆయన ఏమీ తినలేదు. కానీ మార్కెట్కి వెళ్ళాడు. కొత్త చింతకాయలు, కొత్త మిరపళ్ళు, ఉసిరికాయలు వచ్చాయి, పట్టుకొచ్చాడు. వస్తూ వస్తూ కొన్ని మిఠాయిలు కూడా పట్టుకొచ్చాడు. తాను తింటాడా? తినడు. ఇవన్నీ భార్యాబిడ్డలు తింటూ ఉంటారు. వాళ్ళు తింటుంటే తాను సంతోషపడతాడు. నేను తినలేకపోవచ్చు, వాళ్ళు తిన్నారు అనుకుని తినడానికి తాను తెచ్చి ఇచ్చి వాళ్ళు తింటూ ఉంటే తినలేని తనమున్న తాను తినలేకపోయానని ఏడవకుండా వాళ్ళు తింటున్నారని ప్రీతి చెందడాన్ని ప్రేమ అంటారు. రాముడు ప్రజలని తండ్రిలా ప్రేమిస్తాడు. తండ్రిలా ప్రేమించడం అంటే ఏమిటి? తండ్రి తన కొడుకు ఉన్నత చదువు కోసము తన ప్రావిడెంట్ ఫండ్ అమ్మేస్తాడు. తండ్రి వాలంటరీ రిటైర్మెంట్ పెట్టేస్తాడు. తండ్రి తనకి ఉన్న ఒక్క భవనాన్ని అమ్మేస్తాడు. కొడుక్కి ఆస్తి చూపించి వీసా తీసి అమెరికా పంపించేస్తాడు. ఆ కొడుకు అమెరికా వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత, నాన్నగారు నేను ఇక్కడ ఉన్నత చదువు పూర్తి చేసేసాను, నాకు మంచి ఆరోగ్యం వచ్చింది, నెలకి 2 లక్షల రూపాయల జీతం, బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకున్నాను, 8 కార్లు కొన్నానని చెబుతాడు. తండ్రి ఎక్కడ ఉన్నాడు? అన్నీ కొడుక్కిచ్చి తాను ఒక పెంకుటింట్లో ఉంటున్నాడు. రోహిణీ కార్తెలో అమెరికా నుంచి ఈ ఉత్తరం వచ్చింది. అప్పుడు ఉత్తరీయం తీసి తల మీద వేసుకుని ఆ ఉత్తరం పట్టుకుని కాలినడకన 2 సందుల అవతల ఉన్న స్నేహితుని ఇంటికి వెళ్ళి ఈ సంతోష వార్తను సాయంత్రం వరకు ఆపుకోలేక ఎండను లక్ష్య పెట్టక నీకు చెబుదామని వెంటనే వచ్చానని తన స్నేహితునికి చెబుతాడు. కొడుకు రాసిన సుఖాలనేమీ తాను అనుభవించలేదు. కానీ తన కొడుకు అనుభవిస్తే తాను అనుభవించినట్లే. ఇది తండ్రి ప్రేమ. రాముడు ఏదీ తాను అనుభవించాలని కోరుకోడు. తన రాజ్యంలో ఉన్నవారు అనుభవిస్తే తాను అనుభవించానని భావిస్తాడు. ప్రజలకు వచ్చిన కష్టం కొన్నాళ్ళకు పోవచ్చు. కానీ రాముడు మాత్రము ఆ కష్టం గురించి బాధపడడం ఆపడు. ఇది తల్లికి ఉండే లక్షణం. అమ్మ పట్ల ఎన్నడూ అమర్యాదగా ప్రవర్తించకూడదు. అమ్మ పట్ల అమర్యాదకరంగా ప్రవర్తించడం అత్యంత ప్రమాదకరం. అమ్మ రాశీభూతమైన వాత్సల్యం. అందుకే కొడుకులో ఎన్ని దోషాలున్నా క్షమించగలుగుతుంది. ఇదయ్యా రాముడంటే. మాకు కష్టాలు వస్తే మా కష్టాలను తలుచుకుని రాముడు బాధపడుతూనే ఉంటాడు. రామునిలో ఎన్ని కళ్యాణ గుణములు ఉన్నాయి. అందుకని రామునికి పట్టాభిషేకం చెయ్యి, యవ్వరాజ్యం ఇవ్వు, మేము సంతోషిస్తాము. కోసల రాజ్యంలోని ప్రజలందరూ స్త్రీ బాల సహితంగా వీరు వారని బాధం లేకుండా అందరూ ప్రతిరోజు ఉదయం దేవుని ఎదుట ప్రార్థన చేయనప్పుడు రామునికి చక్కని ఆరోగ్యం ఇవ్వమని, రాముడు ఆరోగ్యంగా ఉండాలని, రాముడు సంతోషంగా ఉండాలని దేవుని ప్రార్థిస్తారు. అటువంటి రాముడు మాకు రాజుగా కావాలి అని అంటారు. నువ్వు నీ కొడుకు గురించి పూజ చేయించడం గొప్ప కాదు. దేశంలోని వారందరూ స్త్రీ బాల వృద్ధ సహితంగా రాముని బాగు కోరుకుంటారు. అటువంటి రాముడు రాజుగా ఉండాలని మేము కోరుకోమా దశరథ? అందుకని మేము రాముని రాజుగా కావాలని కోరుకుంటున్నాము అని చెప్పారు. వారి మాటలకు దశరథుడు మిక్కిలి సంతోషించి తప్పకుండా రామునికి యవ్వరాజ్య పట్టాభిషేకం చేస్తానన్నాడు. ఇది చైత్రమాసం, పరమ పవిత్రమైన మాసం. అరణ్యములన్నింటిలో చెట్లు పుష్పించి శోభించి ఉంటాయి. త్రేతాయుగంలో ఇప్పట్లాగా ఆది సోమ మంగళ మొదలగు వారాలు ఉండేవి కావు. పుష్యమి నక్షత్రంతో చంద్రుడు కలిసి ఉన్న రోజును రాముని పట్టాభిషేకానికి ముహూర్తంగా నిర్ణయించారు. ఆలస్యం చేయకుండా వెంటనే తన నిర్ణయాన్ని ప్రకటించాడు. సుమంత్రుని పిలిచి రాముని తీసుకురమ్మన్నాడు. వశిష్ఠుల వారిని పిలిచి రాముని పట్టాభిషేకానికి కావలసిన ఏర్పాట్లు పూర్తి చేయవలసిందని కోరాడు. అప్పుడు వశిష్ఠుడు మంత్రి పురోహితాదులందరినీ పిలిచి రత్నాలను సిద్ధం చేయండి, తెల్లని వస్త్రాలను సిద్ధం చేయండి, పేలాలను సిద్ధం చేయండి. పేలాలు శుభం కోరుతాయి. మన చిన్నతనంలో ఇంట్లో మరమరాలు తింటే ఒప్పుకునేవారు కాదు. మనకి సాంప్రదాయంలో ఒక లక్షణం ఉంది. మనకు తెలుసు కానీ తెలియక కానీ ఇంట్లో మరమరాలను చల్లితే వాటిని తినడానికి భూతప్రేతాదులు వస్తాయి. అందుకే ఒక్కొక్క వస్తువు వెళ్ళిపోతుంటే డబ్బులతో కలిపి పేలాలను చల్లుతారు. మరమరాలు బదులు పేలాలు కొనేవారు. పేలాలు దేవతలకు ఆహ్వానము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఘంటానాదం చేస్తే అది దేవతలకి పిలుపు. బిందె లోపల చప్పుడు చేస్తే అది దెయ్యాలకు భూతాలకు పిలుపు. కంచాలను చప్పుడు చేస్తే పితృదేవతలకు పిలుపు. శంఖానాదం చేస్తే విజయానికి పిలుపు. అందుకే ఒక్కొక్క చోట ఒక్కొక్క క్రియాకలాపం చేస్తున్నప్పుడు ఒక్కొక్క చప్పుడు చేస్తూ ఉంటారు. పేలాలు తిన్నా, పేలాలు ఇంట్లో చల్లుకున్నా, పేలాలను చేతిలో పట్టుకున్నా, ఇంట్లో పేలాలు ఉన్నా దేవతలు సంతోషపడతారు. అందుకే పేలాలు కానీ పేలాల బెల్లం కలిపి కానీ నైవేద్యం పెడితే దేవతలు మిక్కిలి ఆనందిస్తారు. ఇంట్లో పిల్లలు పేలాలు తింటూ అక్కడ ఇక్కడ పడేసినా పర్వాలేదు, దానివల్ల ఇల్లు వృద్ధిలోకి వస్తుంది. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.